తుని రైలు దగ్ధం కేసు చాలామంది గుర్తుండే ఉంటుంది. ఈ కేసులో రెండు ఆసక్తికర పరిణామాలు వెంట వెంటనే జరిగినాయి. ఒకటి, గతంలో రైల్వే కోర్టు కొట్టేసిన ఈ కేసుని హైకోర్టులో అప్పీల్ చేయాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించటం. రెండు, ఆ వెంటనే ఆ ఉత్తర్వులను ఉపసంహరించుకోవడం. దీని వెనక రాజకీయ కారణాలు ఉన్నాయి అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. మే నెల రెండవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేసింది. తుని రైలు దగ్ధం కేసును కొట్టేస్తూ రైల్వే కోర్టు గతంలో ఇచ్చిన తీర్పు మీద అప్పీలు చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా ఈ జీవోలో చెప్పారు. Railway protection force senior divisional security officer ఇచ్చినటువంటి సమాచారాన్ని అనుసరించి, అదేవిధంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెలిబుచ్చిన అభిప్రాయాన్ని అనుసరించి హైకోర్టులో అప్పీల్ చేయాలి అని చెప్పి ఈ జీవో ద్వారా ఆదేశించారు. తుని ఘటన రెండు వేల పదహారు జనవరి ముప్పైవ తేదీన చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది. కాపులకి బీసీ రిజర్వేషన్లు కల్పించాలి అని డిమాండ్ చేస్తూ Mudragada Padmanabham ఈ ఆందోళన మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఆందోళనకారులు రత్నాచల్ ఎక్స్ప్రెస్ రైలు మీద రాళ్లు విసరడమే కాకుండా కొన్ని బోగీల్ని తగలబెట్టారు కూడా. రైల్వే పోలీస్ స్టేషన్తో పాటు మరికొన్ని ప్రభుత్వ భవనాలకు కూడా నిప్పంటించారు. ఈ ఇన్సిడెంట్లో కొందరు ప్రయాణికులకి, మరికొందరు రైల్వే పోలీసు అధికారులకు కూడా గాయాలైనాయి. ఈ ఘటనలో అప్పటి ప్రతిపక్షం అయిన వైఎస్ఆర్సీపీకి ప్రత్యక్షంగా సంబంధం లేకపోయినా ఆ పార్టీకి చెందిన కొందరు ఈ గుంపులో చొరబడి కావాలనే ఈ దుర్ఘటనలకు పాల్పడ్డారు అని చెప్పి అప్పటి అధికార పక్షం టీడీపీ ఆరోపించింది. ఈ ఇన్సిడెంట్ మీద ఇండియన్ రైల్వే శాఖతో పాటు ఐపీసీ కింద కేసులు నమోదైనాయి. A P C I D, railway protection force విడివిడిగా ఈ ఘటన మీద కేసులు నమోదు చేసినాయి. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నమోదు చేసినటువంటి అరవై తొమ్మిది కేసుల్లో యాభై ఒక్క కేసుల్ని ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. అయితే రైలు దగ్ధానికి సంబంధించి రైల్వే శాఖ నమోదు చేసినటువంటి కేసు విచారణకు వచ్చింది. ఇరవై ఇరవై ఒకటిలో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే ఇరవై ఇరవై మూడులో రైల్వే కోర్టు తీర్పిచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే రైల్వే పోలీసులు సరైన ఆధారాలు సమర్పించడంలో విఫలమయ్యారు అని చెప్తూ రైల్వే కోర్టు Mudragada Padmanabham, ఆకుల రామకృష్ణ, దాడిశెట్టి రాజా, నటుడు జీవా, ఇంకా ముప్పై ఏడు మంది ఇతరుల మీద పెట్టిన కేసుని కొట్టేసింది. ఈ కేసుని సక్రమంగా దర్యాప్తు చేయలేదని కూడా రైల్వే కోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. దీనికి సంబంధించి ముగ్గురు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి అని కూడా ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు మీద అప్పీల్కి వెళ్లాలని చెప్పి రైల్వే అధికారులు కోరారు.
హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీని మీద అప్పీల్కి అనుమతిస్తూ రాష్ట్ర హోంశాఖ సోమవారం నాడు జీవో ఇచ్చింది. స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ వెంటనే సాక్షి మీడియాలో, ఇతర వైసీపీ అనుబంధ మీడియాలో ఈ నిర్ణయానికి రాజకీయాలు అంటగడుతూ వార్తా కథనాలు వచ్చినాయి. కాపులా కరివేపాకులా అంటూ సాక్షి మీడియా ప్రసారాలు మొదలుపెట్టింది. కాపుల్ని అణిచివేయాలన్న దురుద్దేశంతోనే చంద్రబాబు ప్రభుత్వం తుని రైలు దగ్ధం కేసుల్ని తిరగదోడింది అని చెప్పి రెచ్చగొట్టింది. Mudragada Padmanabham న్ని ఇరికించాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులో అప్పీల్కి వెళుతున్నారని చెప్పి మరికొన్ని వార్తా కథనాలు కూడా వచ్చినాయి. ఈ పరిణామంతో చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి మధ్య భేదాలు రాక తప్పదు అని చెప్పి కూడా మరికొన్ని పత్రికలు వ్యాఖ్యానించినాయి. తాజా సమాచారం ఏంటంటే, ఆ వెంటనే అంటే మరుసటి రోజున మంగళవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అప్పీల్ విషయం ప్రభుత్వ పెద్దల దృష్టికి రాగానే జీవోని వెనక్కి తీసుకోవాలని నిర్ణయించారు అని చెప్పి చెప్తున్నారు. అంటే తుని రైలు దగ్ధం కేసుకు సంబంధించి ఇక ఎటువంటి కోర్టు ప్రొసీడింగ్స్ ఉండవు. ఇక ఈ అంశం మీద నా వ్యాఖ్యానం, తుని రైలు దగ్ధం కేసును విచారిస్తే దాన్ని కాపుల మీద దాడిగా వైసీపీ చిత్రిస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహమూ లేదు. వైసీపీకి ఈ అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం అప్పీల్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. ఈ నిర్ణయం కూటమిలో భాగస్వామైన పవన్ కళ్యాణ్కి కూడా రాజకీయంగా ఇబ్బందే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంలో కూటమిలో అభిప్రాయ భేదాలు రావడం మంచిది కాదు అనే ఉద్దేశంతో చంద్రబాబు వెనక్కి తగ్గారు అని చెప్పి భావించాలి. రాజకీయ కారణాలు అవసరాల ముందు న్యాయం, చట్టం నిలబడవు అని చెప్పటానికి ఇది మరొక ఉదాహరణ. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రయోజనాల కోసం కుల ఘర్షణలు రేకెత్తించటానికి వైసీపీ ఒక సువర్ణావకాశాన్ని కోల్పోయిందని మాత్రం చెప్పాలి.